బుక్స్ ఉంటాయండి. యోగులు ధ్యానం గురించి, జ్ఞానం గురించి ఏం చెప్పారు, ధ్యాన రసగుళికలు, ఇది పరమగురువు కబీర్ పుస్తకం అండి ఇది. అలాగే వంట మంత్రాలకి ధ్యానం వల్ల ఏ లాభాలు వస్తాయి, ఇవన్నీ పత్రిసారి బుక్స్. ఎంత? 800 టోటల్ సెట్ తీసుకుంటే, విడిగా తీసుకుంటే ఫుల్ రేట్ ఉంటుంది. అలాగే నేను రాసింది చిత్తవృత్తులు అంటే మనకి ఆలోచనలు ఎలా ఏర్పడుతున్నాయి, మరి అవి ఎలా పోగొట్టుకున్నాయి. ధ్యానంలో ఆలోచనలు వచ్చాయి, ఆలోచనలు వచ్చాయి అన్నారు. మరి పతంజలి మహర్షి చెప్పిన ఒక శ్లోకానికి మీకు అర్థమై పుస్తకం చిత్తవృత్తులు మనం కళ్ళు తెరిచి ఎలా తయారు చేసుకుంటున్నాం ఆలోచనలు, అవి ధ్యానంలో ఎందుకు పెడతాం. అలాగే మానవుడు యోగిగా ఎదగాలంటే ఏం చేయాలి, జ్ఞానమాల, ఎన్నో కాన్సెప్ట్స్ ఉన్నాయండి. ప్రీతి, భీతి, నీతి, ఈ దేని మీద ప్రీతి ఉండాలి, సంఘనీతి, మరి దేనికి మనం భయపడాలి, అలాగే ఏది సరి అయిన ధ్యానం. పిప్పలాయన మహర్షికి బ్రహ్మదేవుడు బోధించిన కైవల్యోపనిషత్తులో ఒక్క శ్లోకం ఉంటుంది. అలాగే మన శరీరంలో పంచకోశాలు ఎట్లా పనిచేస్తాయో దాని గురించి ఇచ్చాను. మానవుడు భూమి మీదకి వచ్చిన కర్తవ్యం ఏంటి, అలాగే బుద్ధుడి సూక్తులు, బుద్ధుడు జ్ఞానపరంగా ఎన్నో చెప్పాడు. దత్తాత్రేయుడు మరి ప్రకృతిని చూసి 24 గురువుల్ని సెలెక్ట్ చేసుకున్నాడట. వాళ్ళకి ఆయనకి మనిషి రూపంలో గురువు లేడు, ప్రకృతిని చూసి నేర్చుకున్నారు. ఆ 24 ద్వారా ఏ సందేశాన్ని తీసుకున్నాడో అది. మరో జన్మ, నేను నా అనుభవాలు ఎన్నో కాన్సెప్ట్లు రాస్తున్నాను. అట్లాగే బ్రహ్మం అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, జాగ్రత్త పంచకం శంకరాచార్యుల వారు చెప్పింది, నిర్వాణ షట్కం అది శంకరాచార్యులు. కోరికల వల్ల వచ్చే కష్టాలు ఏంటి, ఛాంపియన్ అవ్వాలంటే ఏంటి, అలాగే ఉత్తర గీత నా జీవితాన్ని మార్చిన పుస్తకం, నేను ధ్యానంలోకి రావడానికి. కంప్లీట్ మ్యాన్, పత్రిగారి జీవిత చరిత్ర మొత్తం అంతా ఇందులో ఉంది. అలాగే తాటవర్తి రాఘవరావు గారు రాసింది గైడింగ్ ఎందుకు చెయ్యకూడదు, మరణం తర్వాత మనం కూడా తీసుకువెళ్ళేది ఏంటి, అలాగే మెహర్ బాబా ధ్యానం గురించి ఏం చెప్పాడు మనకి, గురువుని ఎలా గుర్తించడం, సద్గురు. అలాగే ఆర్థిక స్థితి పెంచుకోవాలంటే ఏం చేయాలి, అలాగే ఈ భూమి మీద ఉత్తమ పురుషులు ఎవరు, మరణించక ముందే మరణాన్ని గురించి తెలుసుకోవడం, మరణించాలంటే చచ్చిపోవడం కాదండి, మరణాన్ని గురించి తెలుసుకోవడం. జన్మల్లో స్త్రీ జన్మల్లో ఏం నేర్చుకుంటాం, పురుష జన్మల్లో ఏం నేర్చుకుంటాం, ఉపమాన ధ్యాన సందేశాలు, సత్యం, ధ్యానులకు సూచనలు, మరణం తర్వాత జరిగేవేంటో తెలుసుకుంటే వచ్చే లాభాలు, యోగీశ్వరుల సందేశాలు, బుద్ధుడి సందేశాలు వచ్చే ధర్మ సూక్ష్మాలు, మన బాడీలో ఉన్న చక్రాస్ గురించి ఉంది, ఆత్మహంతకులంటే ఎవరు, జీవిత శాస్త్రం, ఇందులో కూడా పత్రికారి బుక్స్ ఉంటాయండి. అలాగే తెలుసుకోండి, ఇందులో కబీర్ సందేశాలు ఫుల్ బుక్ ఉంటుంది. ధ్యాన శాస్త్రం, జీవిత సూక్ష్మాలు, ధ్యానశక్తి పెంచుకుంటే ఎట్లా ఉంటాం, అదే భగవద్గీతలో కొన్ని శ్లోకాల వివరణ, ఇందులో వశిష్టామృతం బుక్ కూడా ఉంది. జీవిత సత్యాలు, భగవంతుడంటే ఎవరు, ఎందరో బ్రాహ్మణులు మార్చిన పుస్తకం అది. జీవిత శాస్త్రం, ఇందులో పత్రిగారి ఆత్మశాస్త్రం కూడా ఉంది. సత్య మార్గం, ఈ మార్గంలో పయనించినప్పుడు ఎట్లా ఉంటుంది, ఇది అర్థమైందా? ఓకే, ఇది సెట్ పరంగా తీసుకుంటే కొంచెం కన్సెషన్ అండి, విడిగా తీసుకుంటే రేట్ ఎక్కువ ఉంటుంది. పండగ వచ్చేస్తుంది దసరా, పెద్ద చీరలు కట్టుకోకపోతే నష్టం లేదు, కానీ ఈ బుక్లన్నీ చదవకపోతే నష్టం చాలా ఉందన్నమాట. నేను ధ్యానంలోకి వచ్చిన నుంచి బుక్కులకే పెడుతున్నాను. ఎందుకంటే మన జ్ఞానాన్ని పెంచితే కర్మలు దగ్ధమవుతాయి, జన్మలు తగ్గుతాయి. అలా అని కాకపోయినా ఎప్పుడూ ఆనందకరమైన జ్ఞానం. ప్రపంచం అంతా ఎవరికి గౌరవిస్తుందంటే జ్ఞానికేనట. గమనిస్తే పుట్టపర్తి సాయిబాబా కాళ్ళ మీద పిఎంలు సీఎంలు వచ్చారు, ఈయన ఎవరి కాళ్ళ మీద పడలేదు. మనమైనా అంతే, జ్ఞానం పెంచుకుంటేనే ఈ సృష్టిలో చాలా చాలా గొప్ప విషయం. ఇది తెలుసుకుంటే అందరం ధ్యానం చేస్తాం, జ్ఞానాన్ని పెంచుకుంటాం. మరి thank you. ఇప్పుడు భోజనం చేసి.